అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. Telugu cinema industry అంటే ముఖ్యంగా chiranjeevi అనే చెప్పుకోవాలి. Megastar chiranjeevi ఈ పేరుకు ఉన్న క్రేజ్ అనేది ప్రత్యేకంగా గుర్తించాల్సిన అవసరం, చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఇండస్ట్రీలో బాస్ అంటే టక్కున చెప్పే పేరు మెగాస్టార్ chiranjeevi. ఎన్నో సినిమాలు, మరెన్నో వైవిధ్యమైన పాత్రల్లో నటించి అందరినీ ఆకట్టుకున్నారు. అనతి కాలంలోనే టాలీవుడ్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. సినీ కెరీర్లో తొలుత కాస్త ఇబ్బందులు ఎదుర్కొన్న అనంతరం ఖైదీ సినిమాతో వెనక్కి తిరిగి చూసుకోలేదు మళ్ళీ. ఇక మెగాస్టార్ chiranjeeviగా ప్రేక్షకుల గుండెల్లో అంతులేని అభిమానాన్ని సంపాదించుకున్నారు chiranjeevi. పంతొమ్మిది వందల ఎనభైలలో chiranjeevi ఒక ప్రభంజనం. బాలీవుడ్లో బిగ్ బి ఎలానో మన టాలీవుడ్లో chiranjeevi అలా. దివంగత మాజీ సీఎం, ప్రముఖ నటుడు నందమూరి తారక రామారావు తర్వాత ఆ స్థాయిలో అభిమానించదగ్గ గొప్ప నటుడిగా తెలుగు ఇండస్ట్రీలో మంచి గుర్తింపు సంపాదించుకున్నారు మెగాస్టార్ chiranjeevi. అయితే మెగాస్టార్ chiranjeeviకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. chiranjeeviకి డై హార్డ్ ఫ్యాన్స్ ఉన్నారు. అభిమానులు అంటే కూడా chiranjeeviకి చాలా ఇష్టం. తనను ప్రేమతో కలవడానికి వచ్చిన అభిమానులు ఎంతో ఆప్యాయంగా పలకరించి వారితో ఫోటోలు దిగుతూ ఉంటారు chiranjeevi. తాజాగా chiranjeeviని ఆయన అభిమాని ఒకరు కలిశారు. అందులో ఏముంది అనుకుంటున్నారా? chiranjeeviని కలిసిన ఆ అభిమాని పేరు కూడా chiranjeeviయే. సోషల్ మీడియాలో మెగాస్టార్ chiranjeevi పాటలకు, సినిమా డైలాగ్స్కు అచ్చం మెగాస్టార్ లాగానే అభినయం కనబరుస్తూ వీడియోలు షేర్ చేస్తూ ఉండేవాడట. అయితే chiranjeeviని కలవాలన్నది అతని కల. ఆయన భార్య అనారోగ్యంతో బాధపడుతుంది కూడా. తన భార్య కూడా chiranjeeviకి పెద్ద అభిమానట. ఆయన్ను ఎలాగైనా chiranjeeviని కలవాలని తన భార్య కూడా కోరుకుంది. ఇక అనారోగ్యంతో నడవలేని సిచ్యువేషన్లో ఉన్నా కూడా తన భార్యను వీల్ చైర్పై కూర్చోబెట్టుకొని మెగాస్టార్ను కలవడానికి వచ్చేశాడు. ఇక వాళ్ళని చూసిన మెగాస్టార్ ఆనందం వ్యక్తం చేశాడు. అనారోగ్యంతో ఉన్న భార్యను తీసుకొని తనను కలవడానికి వచ్చిన అభిమానులను ఆప్యాయంగా పలకరించాడు. ఇక ఆ అభిమాని chiranjeevi కాళ్ళకు దండం పెట్టబోతే అయ్యో వద్దు అంటూ అతన్ని ఆపారు చిరు. కానీ ఇది తన భార్య కోరిక అంటూ chiranjeevi కాళ్ళ మీద పడ్డాడు ఆ అభిమాని.
ఒక్కసారి తన కోరిక సార్, అంతే. Photo photo.
అయితే ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. అండ్ chiranjeevi అభిమానులు మెగాస్టార్ మెగాస్టార్ అని ప్రశంసిస్తూ కామెంట్స్ కూడా చేస్తున్నారు. మీరేమనుకుంటున్నారు మెగాస్టార్ chiranjeevi గారి గురించి? కామెంట్ చేయండి.